Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఒకే వీడియోలో సింపుల్గా, క్విక్గా, హెల్తీగా, ఇన్స్టెంట్గా చేసుకునే 6 రకాల స్నాక్స్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇవన్నీ టేస్ట్లో ఒకదానికి మించి ఒకటి ఉంటాయి. పైగా బిగినర్స్ కూడా చాలా సింపుల్గా, క్విక్గా వీటిని తయారు చేసుకోవచ్చు. వీటిల్లో ముందుగా నేనైతే క్రిస్పీ క్రిస్పీగా, సూపర్ స్పైసీగా ఉండే స్వీట్ కార్న్ గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్క స్వీట్ కార్న్తో 10 గారెలు పైన తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్వీట్ కార్న్స్ని శుభ్రంగా కడిగి ఇలా గింజలు ఒలిచి ఏదైనా మెజరింగ్ కప్ సాయంతో కొలిచి పెట్టుకోవాలి. ఇలా కొలుచుకున్న గింజల్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని మీ క్రిస్పీనెస్కి తగినట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మీకు ఈ మొక్కజొన్న గారెలు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కాస్త వక్క ముక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కాదు కాస్త పై లేయర్ క్రిస్పీగా ఉంటే సరిపోతుంది అనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 అంగుళాల అంత అల్లం ముక్క, కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. బాగా స్పైసీగా కావాలనుకుంటే కొన్ని మిరియాల గింజలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ గింజల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల స్వీట్ కార్న్ గింజలకి 1 కప్పు చొప్పున బియ్య పిండిని, శనగపిండిని వేసేసుకొని అలాగే 1 కప్పు ఉల్లి తరుగును కూడా వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్రతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో ముందు వాటర్ పోయకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గారెల పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా మాత్రమే నీళ్ళని చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఈ స్వీట్ కార్న్ గారెల ప్రిపరేషన్లో మనం అచ్చంగా శనగపిండినే కాకుండా ఇలా బియ్య పిండిని కూడా సమానంగా వేసుకోవడం వల్ల స్వీట్ కార్న్ గారెలు తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ బాగా క్రిస్పీగా వస్తాయి. జనరల్లీ స్వీట్ కార్న్ కాస్త తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ముక్కలుగా కాకుండా మిక్సీ జార్లోనే వేసుకొని తీసుకోవాలి. అప్పుడే స్వీట్ కార్న్ గారెలు స్వీట్నెస్ అనేది అస్సలు తెలియకుండా బాగా స్పైసీగా వస్తాయి. పైగా దీంట్లో బోలెడంత ప్రోటీన్స్తో పాటు మంచి ఫైబర్ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా తయారు చేసుకున్న ఈ గారెల పిండిని నానబెట్టే పని లేకుండా తడి చేతి మీద కానీ లేదా పాలిథిన్ కవర్ మీద కానీ తట్టుకొని వేడి వేడి నూనెలో ముందు మీడియం ఫ్లేమ్లో, తర్వాత హై ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడు రొటీన్గా తినే స్నాక్సే అంటే బోర్ కొడుతుంది కదా. కాస్త చేంజ్గా ఉండాలన్నా, ఈ చల్లటి వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేయాలన్నా అప్పుడప్పుడు స్వీట్ కార్న్తో ఇలా గారెలు ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. పైగా స్వీట్ కార్న్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా బోలెడన్ని ఉంటాయి. నార్మల్గా మినపప్పుతో చేసుకున్న గారెలకైతే చట్నీనో లేదా సాంబారో ఉండాలి. కానీ ఈ స్వీట్ కార్న్ గారెలకి అవేమీ లేకుండా ఒట్టిగానే తినేయచ్చు. మీకు నచ్చితే కనుక సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా నోరూరేలాగా ఉన్నాయి కదా. ఈసారి స్వీట్ కార్న్స్ తెచ్చినప్పుడు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో నచ్చేలాగా మీ స్పైసీనెస్కి తగినట్లుగా ఉండే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అదే వంకాయ బజ్జీలు. దీనికోసం వంకాయలు ఇలా పెద్ద సైజులో ఉండే కాకుండా ఇట్లా చిన్న సైజులో ఇంకా మీడియం సైజులో ఉండే వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఇవైతే కట్ చేయకుండా అలాగే డైరెక్ట్గా వేసేయచ్చు. ఇలా అవకాశం లేకపోతే మాత్రం ఇక పెద్ద కాయలనే తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసి వాటితో అయినా బజ్జీలు వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఈ వంకాయ బజ్జీలు క్రిస్పీ క్రిస్పీగా మంచి టేస్టీగా రావాలంటే పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం 1.5 కప్పుల శనగపిండితో పాటు అరకప్పు బియ్య పిండిని, మీ కారానికి సరిపడా స్పైసీనెస్ కోసం కారాన్ని, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి జల్లించుకోవాలి. నార్మల్గా బజ్జీలు అనగానే ముందైతే అందరికీ మిరపకాయ బజ్జీలే గుర్తొస్తాయి. కానీ మిరపకాయ బజ్జీలు అందరూ తినలేరు. ముఖ్యంగా పిల్లలైతే మిర్చి ఘాటుగా ఉంటుందని మిర్చిని అలాగే వదిలేసి పై పొర వరకు తింటారు. అప్పుడు పెద్ద టేస్టీగా కూడా ఉండదు. కాబట్టి ఇలా వంకాయ బజ్జీలు ప్రిపేర్ చేసుకోండి. మీ కారానికి తగినంత ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడం కోసం వాముని కాస్త నలిపి వేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే మాత్రమే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ కరివేపాకు తరుగు కానీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని కలుపుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని పలుచుగా కాకుండా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా చక్కగా మనకి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చినాక ఈ పిండి మీద మూత పెట్టేసి 2-3 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మనం పైన పిండిలో ఉప్పు కారాలు ఎంత వేసుకున్నా కానీ లోపల వంకాయలు చప్పగా ఉంటాయి కదా, అలా చప్పదనం లేకుండా పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చేలాగా దాంట్లో ఒక మసాలా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్లేట్లోకి ముందుగా టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ మాత్రమే ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాతో పాటు చిటికెడు పసుపును కూడా వేసేసి వీటన్నిటిని కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని పక్కన పెట్టేసి వంకాయ బజ్జీలు వేసుకోవడానికి వంకాయల్ని ఏ విధంగా కట్ చేసుకొని ఈ కారాన్ని పెట్టుకోవాలో చూపిస్తాను. వంకాయల్ని గుత్తి వంకాయలు కట్ చేసుకుంటాం కదా, అలా 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి పురుగుందో లేదో చక్కగా చెక్ చేసుకున్నాక మాత్రమే ఈ కారాన్ని స్టఫ్ చేసుకోవాలి. కొంతమంది పెద్దవాళ్ళైనా పిల్లలైనా కారం అంతగా తినరు. అలాంటప్పుడు వాళ్ళ కోసం కాస్త తక్కువగా కారాన్ని స్టఫ్ చేసేసి వంకాయ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కారం బాగా తినేవాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఇంకాస్త కారం ఎక్కువగానే పెట్టుకోవచ్చు. జనరల్గా వంకాయలు కట్ చేసిన వెంటనే కండ్రెక్కుతాయని ఉప్పు వేసిన నీళ్ళలో వేస్తాము. కానీ మనం ఇక్కడ ఉప్పు కలిపిన మసాలా కారాన్ని స్టఫ్ చేసుకుంటున్నాం కాబట్టి కండ్రేమి ఎక్కవు. అలా అని కాయలన్నిటికీ ఒకేసారి ఈ మసాలా కారం పట్టించకుండా మనం డీప్ ఫ్రై ఎన్నైతే చేయదలుచుకున్నామో అన్ని కాయలు మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఒక వాయ ఏగేసరికి మనం మిగతా కాయల్ని కట్ చేసుకొని మసాలా కారాన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బజ్జీ పిండి మిశ్రమంలోకి కాస్త సోడా ఉప్పును కూడా వేసుకోవాలి. సోడా ఉప్పు వేయలేదనుకోండి, మనం ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నా సరే బజ్జీలు సరిగ్గా పొంగవు, పై లేయర్ కూడా కాస్త గట్టిగా అనిపిస్తుంది. కాబట్టి సోడా ఉప్పు అయితే కంపల్సరీగా వేసి బాగా బీట్ చేసుకున్నాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని బాగా కాగిన నూనెని మీడియంలో పెట్టుకొని వంకాయలన్నింటినీ వేసుకున్నాక అప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వంకాయ కాస్త లావుగా ఉంటుంది కాబట్టి ఒక్కోసారి మనం పిండి వేసినాక ఇలా పొట్ట విచ్చిపోతుంది. అప్పుడు కాస్త పైన పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇవి కాస్త కాలినాక మాత్రమే గెరిటతో రెండో వైపు కూడా తిప్పుకొని అన్ని వైపులా సమానంగా కాలేటట్టుగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు పిండిని మరీ గట్టిగా కలుపుకొని వంకాయ అస్సలు గ్యాప్ లేకుండా డీప్ ఫ్రై చేసుకున్నారనుకోండి, పై లేయర్ క్రిస్పీగా వస్తుంది కానీ లోపల వంకాయ మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి పిండిని నేను చూపించిన కన్సిస్టెన్సీలో మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరింత టేస్టీగా కలర్ఫుల్గా సర్వ్ చేసుకోవడానికి స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా దీనిపైన కాస్త ఉప్పు కారం స్ప్రింకిల్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్తో పాటు కాస్త లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వీటిని పెద్దవాళ్లే కాదు, పిల్లలు ఇంకా వంకాయని బాగా ఇష్టపడే వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ప్రాసెస్ కూడా ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా. మరి ఎంతగానో నోరూరించే ఈ వంకాయల బజ్జీ నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరో రెసిపీ వచ్చేసి హెల్తీగా మంచి టేస్టీగా ఉండే స్ట్రాబెర్రీస్తో చేసి చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీ తయారు చేసే ముందుగా మనం స్ట్రాబెర్రీస్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా తొడిమ వైపు భాగాన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం నార్మల్గా ఫ్రూట్స్ అన్నీ వాష్ చేస్తాం కదా, ఆ పద్ధతిలో మాత్రం స్ట్రాబెర్రీస్ని అస్సలు వాష్ చేయకూడదు. ఈ స్ట్రాబెర్రీస్ మీద చాలా పెస్టిసైడ్స్ ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ రిమూవ్ చేయాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ముందుగా వాటిపైన కాస్త బేకింగ్ సోడాని స్ప్రింకిల్ చేసి తర్వాత కొద్దిగా వెనిగర్తో పాటు నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని పావుగంట సేపు పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని వెనిగర్ కలిపిన వాటర్ని తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో 2-3 సార్లు వాష్ చేసుకున్నాక మాత్రమే ఈ స్ట్రాబెర్రీస్ మనం తినడానికి సిద్ధమవుతాయి. చూసారా వాటర్ ఎంత మురికిగా వచ్చాయో కదా. కాబట్టి ఈ టెక్నిక్ యూజ్ చేసి స్ట్రాబెర్రీస్ని వాష్ చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసిన స్ట్రాబెర్రీస్ని ముచ్చికలు కట్ చేసుకున్నాక వెంటనే మనం రెసిపీ స్టార్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీస్ని డీప్ ఫ్రీజర్లో కనీసం ఒక 4-5 గంటలైనా స్టోర్ చేసుకోవాలి. ఈలోగా మనం డార్క్ చాక్లెట్ని ఒక వెడల్పుగా ఉన్న బౌల్లోకి పెట్టుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా దీన్ని మెల్ట్ చేసుకోవాలి. ఈ డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవడం కోసం మనం కోకో బటర్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఉండే నార్మల్ నెయ్యినైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి నెయ్యినే వేసుకున్నానండి. దీంట్లో నెయ్యి కానీ కోకో బటర్ కానీ కలపకుండా మనం ఈ డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాం అనుకోండి, కాస్త థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మనకి మంచి సిల్కీ చాక్లెట్ రావాలి అంటే దీంట్లో ఖచ్చితంగా కోకో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రీజర్లోంచి తీసిన స్ట్రాబెర్రీస్కి కబాబ్ స్టిక్స్ కానీ లేదా ఇంట్లో ఉండే టూత్ పిక్స్ని కానీ గుచ్చుకొని పెట్టుకోవాలి. మరి చిన్నపిల్లలు అనుకోండి, 1-2 స్ట్రాబెర్రీస్ కన్నా ఎక్కువగా తినలేరు కాబట్టి వాళ్ళకి ఇలా ఒక్క స్ట్రాబెర్రీ మాత్రమే గుచ్చిన టూత్పిక్ని కానీ కబాబ్ స్టిక్ని కానీ తీసుకొని మనం మెల్ట్ చేసి పెట్టుకున్న డార్క్ చాక్లెట్లో ఒకసారి బాగా డిప్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం సేపటికల్లా అది చక్కగా ఫ్రీజ్ అయిపోతుంది. అందుకే నేను 4-5 గంటలైనా స్ట్రాబెర్రీస్ని ఫ్రీజర్లో పెట్టుకోమని చెప్పాను. అలాగే మనం మిగతా వాటన్నిటిని కూడా డార్క్ చాక్లెట్లో డిప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, జస్ట్ 15 మినిట్స్లో పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే స్ట్రాబెర్రీ కాంబినేషన్తో చాక్లెట్ లాలీపాప్స్ తయారైపోతాయి. పుల్ల పుల్లగా తీయ తీయగా భలే టేస్టీగా ఉంటాయనుకోండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు రొటీన్గా తినే స్నాక్స్కి కాస్త భిన్నంగా మంచి టేస్టీగా క్రిస్పీగా రెస్టారెంట్లో దొరికేలాంటి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా గోబీ 65ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు ఒక్కలాంటి స్నాక్స్ తిన్నా బోరుగా ఉంటుంది కదా, అందుకే ఈసారి చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎంతో ఇష్టంగా ఎన్ని తిన్నా బోరు కొట్టని ఈ 65ని ట్రై చేయండి. దీనికోసం ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా రెమ్మలుగా ఒలుచుకొని నిమిషం పాటు వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి తెరలించుకొని తీసుకోవాలి. ఈ క్యాలీఫ్లవరు పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే మనకి గోబీ 65 చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి పిండి కోట్ చేసుకోవడానికి ముందుగా కార్న్ఫ్లోర్ని 4 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మైదాని 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని సమానంగా యాడ్ చేసుకున్నప్పుడే మనకి గోబీ 65 పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలో స్పైసీనెస్కి తగినంత కాశ్మీర్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అలా లేకపోతే నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకొని కాస్త ఫుడ్ కలర్ వేసుకున్నా సరిపోతుంది. దాంతోపాటు రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ యాడ్ చేసుకోకుండా ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను చూపిస్తుంది రెస్టారెంట్ స్టైల్లో చేసే గోబీ 65 కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవట్లేదు. అదే దాబా స్టైల్లో అయితే మరింత స్పైసీగా ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా దీనిలో కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని చిలకరించుకుంటూ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి మరీ జావుగా అవ్వకూడదు, అలానే గట్టిగా అంటకట్టినట్టు ఉండకూడదు. ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నిటికీ చక్కగా పట్టే వరకు వాటర్ని కొద్ది కొద్దిగా మాత్రమే చిలకరించుకుంటూ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ పొరపాటున వాటర్ ఎక్కువగా అయిపోయి జావగా అనిపించిందంటే మళ్ళీ 1 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అంతేగాని అలా పలుచుగా వదిలేయకండి. అలా వదిలేయడం వల్ల మరీ చక్రాలాగా క్రంచీ క్రంచీగా వస్తాయి గోబీ 65. కాబట్టి ఖచ్చితంగా పిండి కన్సిస్టెన్సీ సరిగ్గా ఉన్నప్పుడే ఈ గోబీ 65 పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఈ పిండి క్యాలీఫ్లవర్కి అంతా చక్కగా మిక్స్ అయిపోయింది కదా, దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కనుంచేయాలి. అప్పుడే మనకి లోపల వరకు మసాలాలన్నీ పట్టి 65 మంచి రుచిగా ఉంటుంది. పావు గంట తరువాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల క్యాలీఫ్లవరు రెమ్మలకి మొత్తానికి ఈ మసాలా బాగా పడుతుంది. అప్పుడే 65 పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక బాగా కాగిన నూనెని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెమ్మలు రెమ్మలుగా మాత్రమే ఈ గోబీని వేసుకోవాలి. ఒకేసారి పకోడీ వేసినట్టు ముద్దగా మాత్రం అస్సలు వేయకూడదు. ఇలా రెమ్మలు రెమ్మలుగా వేసినప్పుడే ఇవి పర్ఫెక్ట్గా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ వేయడం పూర్తయినాక మళ్ళీ మంటని తిరిగి హై ఫ్లేమ్లోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు దీన్ని కదపకుండా ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లా హై ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అయినాక అప్పుడు మాత్రమే వీటిని గరిటతో కొద్దిగా కదుపుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని అన్ని వైపులా సమానంగా కాలేటట్టుగా చూసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు కూడా తొందరగా అయిపోవాలన్న ఉద్దేశంతో మరీ బాండీలోకి కిక్కిరిసి వేయమాకండి. అలా వేసామనుకోండి ఈ క్యాలీఫ్లవర్ రెమ్మలన్నీ ఒకదానికొకటి అంటుకుపోయి దగ్గరగా అయిపోయి మళ్ళీ వాటిని విడదీసినప్పుడు పైన లేయర్ అంతా కట్ అయిపోయి వీటి షేప్ పాడైపోతుంది. కాబట్టి 65 చక్కగా రెమ్మలు రెమ్మలుగా మాత్రమే ఉండాలి. అలాంటప్పుడు బాండీకి కాస్త వెలితిగానే ఫ్రై చేసుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న గోబీ రెమ్మలన్నీ ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మీకు ఇష్టమైతే కాసిన జీడిపప్పును వేయించుకోవాలి, లేదంటే జీడిపప్పు వరకు స్కిప్ చేసేసి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2-3 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసి సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామనుకోండి వెంటనే మాడిపోతాయి. కాబట్టి సన్నని మంట మీద వీటిని చక్కగా ఫ్రై చేసుకున్నాక వీలైనన్ని కరివేపాకు రెమ్మలు, అంటే కొంతమంది కరివేపాకు ఎక్కువగా ఇష్టపడరు, అలాంటి వాళ్ళైతే జస్ట్ 1-2 రెమ్మలు వేసుకోండి. బాగా ఇష్టంగా తినేవాళ్ళైతే 4-5 రెమ్మలైనా వేసుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ రెమ్మల్లోకి యాడ్ చేసేసుకున్నామంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉండే గోబీ 65 తయారైపోతుంది. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా తక్కువ ఆయిల్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సరే చక్కగా సూట్ అయ్యే మంచి పొంగనాల రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఇంతవరకు చాలా రకాల గుంట పొంగనాల రెసిపీస్ చూసే ఉంటారు, కానీ ఇదైతే పూర్తి డిఫరెంట్గా ఉంటుంది. చాలా టేస్టీగా సూపర్ ఫ్లఫీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. ఈ రెసిపీ తయారు చేయడం కోసం మనం ముందుగా మిక్సీ జార్లోకి 2 కప్పుల స్వీట్ కార్న్ గింజల్ని యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒకే ఒక స్వీట్ కార్న్తో నాకు ఈ 2 కప్పుల స్వీట్ కార్న్ గింజలు అయితే వచ్చాయి. దీంట్లోకి మనం రుచికి సరిపడా పచ్చిమిర్చిని, కాస్త అల్లం ముక్కని పొట్టు తీసేసి ఇట్లా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ముందుగా వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మిగతా ఇంగ్రీడియంట్స్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇవి మెత్తగా ఉండాలి కాబట్టి వీటిని ముందుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. దాంతోపాటు హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న కొంచెం పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ మిశ్రమం అంతా బాగా సాఫ్ట్గా వచ్చింది. మనం పెరుగుని యాడ్ చేయకముందే ఒకసారి స్వీట్ కార్న్ని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పెరుగు వేసుకున్న తర్వాత ఇంకోసారి గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇలా బాగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మనం స్వీట్ కార్న్ గింజల్ని తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు ఉల్లి తరుగుని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగుతో పాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కనుక ఇలా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకోండి. దీంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసి ఒక కప్పు మాత్రమే వాటర్ని పోసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కప్పు వాటర్ని నేను డైరెక్ట్గా పోసేసుకోకుండా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి ఒకసారి బాగా తొలిపేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మిక్సీ జార్లో ఉన్న స్వీట్ కార్న్ మిశ్రమం అంతా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ పొంగనాలు కాస్త కలర్ఫుల్గా కనిపించడానికి దీంట్లో కాస్త క్యారెట్ తరుగునైనా, బీట్రూట్ ముక్కలనైనా లేదా ఫ్రోజన్ బఠానీలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా చక్కగా మిక్స్ అయిపోయినాక దీన్ని ఇలా మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు కవర్ చేసి రెస్ట్ ఇచ్చేసేయాలి. 10 మినిట్స్ తర్వాత దీంట్లో చిటికెడు సోడా ఉప్పు లేదా హాఫ్ టేబుల్ స్పూన్ ఈనో సాల్ట్నైనా యాడ్ చేసేసి ఇంకొక అరకప్పు వరకు వాటర్ని పోసేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ బ్యాటర్ని కాస్త లూజ్గా చేసుకోవాలి. మనం తీసుకునే పిండి మిశ్రమం మరీ గట్టిగా ఉన్నా కానీ పొంగనాలు లోపల దాకా ఉడకవు కాబట్టి కాస్త లూజ్గానే ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ వేసుకొని హీట్ చేసి పెట్టుకున్న పొంగనాల ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పొంగనాల ప్యాన్లో ఇలా ఆయిలే కాకుండా మనం బటర్ వేసైనా ఈ పొంగనాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఒక్కటే స్వీట్ కార్న్ మిగిలిపోయినా లేదా రొటీన్గా తినే పొంగనాలు బోర్ అనిపించినా ఇన్స్టెంట్గా ఏదైనా స్నాక్ తినాలనిపించినా ఇట్లా ట్రై చేయండి. ఫాస్ట్గా అయిపోతాయి, పైగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కవర్ చేసేసి 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అది కూడా ఖచ్చితంగా మీడియంలోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న వీటిని మరోవైపు టర్న్ చేసుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాక మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈ పొంగనాలు లోపల వరకు పూర్తిగా కుక్ అయ్యి సాఫ్ట్గా ఫ్లఫీగా ఉంటాయి. రెండో వైపు కాల్చుకునేటప్పుడు కూడా మంటని పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూసారా, 2 మినిట్స్కే రెండో వైపు చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మిగతా పిండి బ్యాటర్ని కూడా ఇలా పొంగనాలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న ఒక్క స్వీట్ కార్న్తోనే నాకు 3 వాయిల గుంట పొంగనాలు అయితే వచ్చాయి. ఈ స్వీట్ కార్న్ గుంట పొంగనాలు బాగా ఫ్లఫీగా రావాలంటే మనం చేయాల్సిందల్లా స్వీట్ కార్న్ క్వాంటిటీలో పావు భాగం బొంబాయి రవ్వని, హాఫ్ భాగం బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ తగ్గకుండా ఫ్లఫీగా టేస్టీగా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ స్వీట్ కార్న్ పొంగనాలు ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఫైనల్ రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చేలాగా చీజీ చీజీగా బ్రెడ్ పిజ్జాని ఇలా తయారు చేసామంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. అందులోనూ నేను కొన్ని సింపుల్ టిప్స్ ఉపయోగించి ఈ పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. దీనికోసం మనకు కావాల్సిన బ్రెడ్ స్లైసెస్ మీడియం సైజులో ఉండాలి. దాంతోపాటు పిజ్జా సాసు, మోజరిల్లా చీజు, కొద్దిగా pepper powder, oregano, chilli flakes, దాంతోపాటు కొన్ని బటర్ క్యూబ్స్ కూడా కావాలి. ఒకవేళ మీ దగ్గర పిజ్జా సాసు అవైలబిలిటీలో లేకపోతే దాన్ని ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో అది కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి పిజ్జా టాపింగ్. దానికి కూడా నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి అవైలబిలిటీలో ఉండే వాటినే తీసుకున్నాను. పిజ్జా ప్రిపేర్ చేసుకునే ముందుగా మనం హాఫ్ క్యూబ్ బటర్తో బ్రెడ్ స్లైస్ని వన్ సైడ్ మాత్రమే రోస్ట్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైస్ని కాల్చుకునే ముందుగా బటర్ అంతా ఇలా ప్యాన్ మొత్తం అప్లై చేసేయాలి. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైస్ని ప్యాన్ మీద పెట్టేసేసి ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకున్న బటర్ అంతా ఈ స్లైస్కి పట్టేటట్టుగా ఈ బ్రెడ్ స్లైస్ని ఇలా ప్యాన్ అంతా తిప్పేసుకోవాలి. అప్పుడే మనం ప్యాన్ మీద అప్లై చేసుకున్న బటర్ అంతా స్లైస్కి పట్టేసి స్లైస్ చక్కగా రోస్ట్ అవుతాయి. ఇలా చక్కగా రోస్ట్ అయిన స్లైస్ని మనం పక్కకు తీసేసుకొని ఇదే విధంగా మిగతా స్లైస్ అన్నిటిని కూడా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా రోస్ట్ చేసుకోకూడదు, ఇలా లైట్గా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క బటర్ క్యూబ్తోనే 4 స్లైసెస్ వరకు రోస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని మనం ఎటువైపు అయితే రోస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ వైపే టాపింగ్ చేసుకోవాలి. టాపింగ్ చేసుకోవడానికి ముందుగా ఒక్క స్పూన్ మాత్రమే పిజ్జా సాస్ని యాడ్ చేసేసుకొని బ్రెడ్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా అప్లై చేసుకోవాలి. పిజ్జా సాస్ మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి, ఎందుకంటే మనం బ్రెడ్తో తయారు చేస్తున్నాం కాబట్టి ఎక్కువేమీ పట్టదు. ఇలా పిజ్జా సాస్ అప్లై చేసినాక కొద్దిగా మోజరిల్లా చీజ్ని ఈ స్లైస్ అంతా యాడ్ చేసేసుకొని మనం టాపింగ్ కోసం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, ఇంకా స్వీట్ కార్న్ వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా ఇంకా కలర్ఫుల్గా కూడా ఇట్లా అరేంజ్ చేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, ఒకవేళ మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చెప్తానని. పిజ్జా సాస్ లేని వాళ్ళు టమాటా కెచప్ ఉంటుంది కదా, దాంట్లోనే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొంచెం గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేసుకున్నామంటే మనకి పిజ్జా సాస్ లాంటి టేస్ట్ వచ్చేస్తుంది. అంటే సేమ్ అని కాదు, కొంచెం నీరెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని పైన కూడా ఇంకొంచెం మోజరిల్లా చీజ్ అప్లై చేసేసి ఇంకా కొంచెం ఓరిగానో ఇంకా చిల్లీ ఫ్లేక్స్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర చీజ్ స్లైస్ ఉంటే కనుక పిజ్జా టాపింగ్కి ముందే చీజ్ స్లైస్ని పెట్టుకొని లాస్ట్లో మాత్రం మోజరిల్లా చీజే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం ఇందాక చూపించాను కదా, ప్యాన్ మీద బ్రెడ్ క్యూబ్ని అప్లై చేసేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో బ్రెడ్ క్యూబ్ని అంతా అప్లై చేసుకున్నాక ఇట్లా ఈ బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసేసి మళ్ళీ ఇలా ఒక రౌండ్ అంతా తిప్పేసుకున్న తర్వాత మాత్రమే దీనిపైన కవర్ చేసేసి మినిమం 3 to 5 minutes వరకు రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చీజ్ అంతా మెల్ట్ అయ్యి బ్రెడ్ పిజ్జా చక్కగా టేస్టీగా తయారవుతుంది. నార్మల్ పిజ్జా అంటే ఒక్కొక్కసారి బేస్ సరిగ్గా వచ్చినా రాకపోయినా అంత టేస్టీగా ఉండదు అనుకోవచ్చు. కానీ ఇలా బ్రెడ్ పిజ్జా మాత్రం ఎవరైనా సరే అండి చాలా క్విక్గా, సింపుల్గా, పర్ఫెక్ట్గా తయారు చేయగలుగుతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు పిజ్జాని బయట అస్సలు కొనుక్కోరు, అంత టేస్టీగా వస్తుంది. పైగా బయట బ్రెడ్ పిజ్జా కొనుక్కున్నా మనం ఇంట్లో చేసుకునే దాంట్లో త్రిబుల్ కాస్ట్ ఉంటుంది. కాబట్టి ఈసారి ఇంట్లోనే బ్రెడ్ పిజ్జా చాలా టేస్టీగా ఇలా క్విక్గా తయారు చేసుకోండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.